ఈరోజు మీ జీవితంలో మీ మీద కలుగుతున్న దాడులు మీరు అనుకుంటున్నారు, what am I? Let me tell you clearly, మీ తరం మొత్తంలో దేవుడు నిన్ను కోరుకున్నాడేమో. నీ తరం మొత్తంలో అందరిలో దేవుడు నిన్ను కోరుకున్నాడేమో. Maybe you are that Dothan place, the place of cross over. నీ లైఫ్ ఆ దోతాన్ అయ్యి ఉండొచ్చు. ఆ స్థలం ఏంటి, ఇంతవరకు ఒక్క రీతిగా బ్రతికారు, బట్ నీ ద్వారా ఒక బ్రేక్, ఒక బ్రేక్ మారాలి, ట్రాన్సిషన్ పాయింట్. నిన్ను బట్టి, నీ ప్రార్థన బట్టి, మేబీ అపవాదికి నువ్వు మధ్యలో పడుతున్నావు. వాడు తరాల నుండి ఏలుతూ ఉన్నాడు, ఈడు ఎవడరా ఈడు మధ్యలో దూరి నా కార్యాలు చేయనోడు ఏంటి, ఈ వ్యక్తి ప్రార్థనల ద్వారా నా కార్యాలకు ఆటంగా పడుతున్నాయి. అందుకని మామూలు దెయ్యాలు పంపించాడంట. He sending his best. But remember, ఎప్పుడైనా సరే అపవాది తన బెస్ట్ పంపించేటప్పుడు దేవుడు ఏం ఊరుకున్న దేవుడు కాదు. దేవుడు ఏం ఊరుకున్న దేవుడు కాదు.